పీకేకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ప్రశాంత్ కిషోర్ మొదటి నుంచి కూడా గత కొద్ది రోజులుగా Jagan కి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేది లేదు అని మొన్న రవిప్రకాష్ గారితో చేసిన ఇంటర్వ్యూలో కూడా ఆయన చాలా స్ట్రాంగ్గా చెప్పారు, ఈసారి Jagan అధికారానికి దూరం కాబోతున్నారని. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆయన ఐప్యాక్ టీంతో మాట్లాడిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశాంత్ కిషోర్ సైతం ఊహించని సీట్లు ఈసారి రాబోతున్నాయి వైసీపీకి అంటూ. ఒకప్పుడు ఆయన ఒక వ్యూహకర్త, ఆయన వ్యూహాలు ఆయన నిర్ణయాలతో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు అని అనుకుంటున్న టైంలో ఇప్పుడు ఆ వ్యూహకర్తకే అందని వ్యూహం జగన్మోహన్ రెడ్డి రచించారా, ఆ వ్యూహకర్తకే తెలియని వ్యూహాలు ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చేశారా ఈ ఐదేళ్లలో? అది రేపొద్దున గెలిస్తే ఓకే, ఓడితే మాత్రం మళ్ళీ ప్రశాంత్ కిషోర్ చెప్పిందే నిజమైంది, ప్రశా ప్రశాంత్ కిషోర్ లేకపోతే Jagan లేరా అనే మాట వస్తుంది. కానీ ఆయన ముందైతే మాత్రం ఈ స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇచ్చాడు. ప్రశాంత్ కిషోర్ ఊహించని సీట్లు అయితే రాబోతున్నాయి, నూట యాభై ఒక్కటి కంటే ఎక్కువ రాబోతున్నాయి అనేది. ఇది నిజంగా ప్రశాంత్ కిషోర్ కూడా ఇజ్జత్కే సవాలు, అదే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక సవాలే.